మీకు ఒక కథ చెబుతాను. ఒక మోతుబరి తన కొడుకును దూరాన ఉన్న ఒక పట్నమునకు పై చదువులకై పంపించాడు. కొన్ని దినములలో ఫీజులు కట్టాలి అని ఆ అబ్బాయి తన తండ్రికి టెలిగ్రాఫిక్ మనియార్డరు ద్వారా డబ్బు పంపమని ఒక లేఖ రాశాడు. తండ్రి కాస్త కలవరపడ్డాడు. అతను టెలిగ్రాఫ్ కార్యాలయానికి వెళ్ళి గుమస్తా గారికి డబ్బులిచ్చి టెలిగ్రాఫిక్ మనియార్డరు ద్వారా ఆ డబ్బును తన కొడుక్కి పంపమన్నాడు. డబ్బులకి కన్నాలు చేసి అందులోకి తంతి దూర్చి దానిని మొత్తం వాళ్ళ అబ్బాయికి పంపుతాడు అని అనుకున్నాడు ఆయన. కొద్దిసేపటి తరువాత ఆ గుమస్తా, డబ్బు మీ అబ్బాయికి పంపబడింది, అతనికి చేరుతుంది అని అన్నాడు. ఆ రైతు మళ్ళా కలవరపడ్డాడు. డబ్బు అక్కడ ఉన్న గల్లా పెట్టెలోనే ఉంది. డబ్బుల్ని కట్టి ముడి కూడా వెయ్యలేదు. అతను గుమస్తా గారితో, నేను ఇచ్చిన డబ్బు ఇక్కడే ఉంది, వాటికి మీరు కన్నం కూడా చెయ్యలేదు, మరి మా అబ్బాయికి ఎలా పంపారు అని అన్నాడు. గుమస్తా అతనితో, మీ అబ్బాయికి ఆ డబ్బు చేరుతుంది అని భరోసా ఇచ్చాడు. ఆ పల్లెటూరి రైతు సమాధాన పడలేదు. కానీ వాళ్ళ అబ్బాయికి ఆ డబ్బు పంపబడింది. పితృదేవతలకు పిండ ప్రదానం చెయ్యడం కూడా అటువంటిదే. శాస్త్రం ప్రకారం చెయ్యవలసిన క్రతువు శ్రద్ధగా చేస్తే పెట్టిన శ్రాద్ధం పితృదేవతలకు అందేటట్టు దేవతలు చేస్తారు.